జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడినన్నా ఒక్కడిను నువ్వు జీతం తీసుకుంటున్నావు అన్నా, చేయాలి పని. యాడ్ చేస్తున్నావు? ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతాం కదన్నా, అసెంబ్లీకి వెళ్ళాలి, నువ్వు ఇరవై మూడు సీట్లు ఉంటే నీకు ప్రతిపక్ష హోదానే ఉండదు అని చంద్రబాబు నాయుడు గారిని అన్న నువ్వు, నీకు పదకొండు సీట్లు వచ్చి అయినా వెళ్ళాలి. ఆయన ఇరవై మూడు సీట్లు వచ్చినా వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు, నువ్వు అన్న మాటలన్నీ పడ్డాడు. ఆ అన్ని పడినప్పుడు నువ్వు వెళ్ళాలి కదా, నువ్వు చేయలేదా? ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చావా? ఎంతమంది నీకు సపోర్ట్ ఉన్నారు, నీకు ఓటింగ్ పడింది, అన్ని పడింది అని నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, మళ్ళీ వెళ్ళు అసెంబ్లీకి. రూపాయి జీతమే తీసుకుంటున్నావు అన్నావు, మరి వెళ్ళాలి కదా, ఆ రూపాయికైనా విలువ చేయాలి కదా నువ్వు. అది ఎంతమందికి న్యాయం అనేది నువ్వే ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అభిమానులు కూడా చాలా మంది బాధపడుతున్నారు, నువ్వు అసెంబ్లీకి రావట్లేదు, ఏదో మీడియా ముందుకు వచ్చి అట్ట అట్ట మాట్లాడితే ఎవరు పట్టించుకోరమ్మా. కంపల్సరీగా అసెంబ్లీకి అనేది ఒక గౌరవం ఉంది. ఒక అసెంబ్లీ చూడాలని మొన్న రీసెంట్ గా పిల్లలు జరిగింది, ఎట్లా అడిగారన్నా? ప్రతిపక్షం ఎలా ఉంటే కూడా అడిగారు, అధికార పక్షాన్ని ఎట్లా అడిగారు? మరి అది అట్లా అడగాలి. ఆ పిల్లల సభ చూసి అయినా నువ్వు అసెంబ్లీకి వచ్చి నాలుగు క్వశ్చన్లు చాలు, నీకు పేరు అనేది మళ్ళీ ఉంటది. మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు అభిమానం చూసే మీకు ఓటేశారు. ఆ అభిమానం అనేది మీకు జనాల్లో రావడం లేదు. అది గుర్తించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా బెటర్. కానీ ఆ విషయం జరగలేదు మనం, ఎందుకంటే Pawan Kalyan గారు ఉన్నారు కాబట్టి అక్కడ దాకా వెళ్ళరు. Pawan Kalyan గారు ఉన్నన్నాళ్ళు ఆయనకు అవకాశం అనేది మళ్ళీ రాదని ఫీలింగ్ అయితే మాకు కలుగుతున్నాను. ఎందుకు ఆ మాట అంటే జనాల్లోకి Pawan Kalyan గారు వెళ్ళకపోయినా చేసే పనులు అనేవి చాలా బాగా జరుగుతున్నాయి కాబట్టి ఆ మాట నేను అన్నాను. ఒక ఉదాహరణ నా నిన్న జరిగింది, మన కానిస్టేబుల్ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు నాలుగు వేల ఐదు వందలే ఇస్తారు, దాన్ని పన్నెండు వేలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు అనే ముందు Pawan Kalyan గారిని పిలిచి ఏంది విషయం అని కనుక్కుని వదిలేడు చూసావు డైలాగు. అదేయా Pawan Kalyan గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన విలువ సూపర్ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది అన్న.